WhatsApp వినియోగదారులకు శుభవార్త. ఇకపై పొరపాటున లేదా తొందరపడి పంపిన వాట్సాప్ మెసేజ్లను ఉపసంహరించుకోవచ్చు. Recall పేరుతో వాట్సాప్ అందించే ఈ సదుపాయంలో వినియోగదారులు తాము పంపిన వాట్సాప్ మెసేజ్ను ఐదు నిమిషాల్లోగా ఉపసంహరించుకోవచ్చు. పంపిన మెసేజ్లో తప్పులు సరిదిద్దుకునేందుకు వేరే నెంబర్కు Message పంపించి ఉపసంహరించుకోవాలనుకున్నప్పుడు ఈ Recall ఆప్షన్ ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. త్వరలోనే ఈ సదుపాయం అందుబాటులోకి రానుందని వాట్సాప్ సంస్థ తెలిపింది. వాట్సాప్ బీటా వెర్షన్లో పంపిన మెసేజ్లను వినియోగదారులు ఐదు నిమిషాల్లోగా ఉపసంహరించుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి వినియోగదారుడు తాను తాజాగా పంపిన మెసేజ్ను మాత్రమే ఉపసంహరించుకునే అవకాశం ఉంది. గతంలో పంపిన మెసేజ్లన్నీ ఉపసంహరించుకునేందుకు వీలు లేదు. ఈమెయిల్ మెసేజ్ల విషయంలోనూ మెసేజ్ల ఉపసంహరణకు అవకాశం ఇచ్చే దిశగా Google సంస్థ కసరత్తు చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా యాభై భాషల్లో వాట్సాప్ తన సేవలు అందిస్తోంది.